బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీళ్లు చేరుతుంది. మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, గద్వాల జిల్లాలో చాలా ప్రాంతాలలో చెరువుల నుండి అలుగు పొలుపొలుతున్నాయి. రోడ్లపైకి నీరు రావడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువు కట్టలు తెగిపోతున్నాయి. మహబూబ్నగర్ పట్టణంలో చాలా ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో కాలనీవాసులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో పాలమూరు జిల్లాలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. రాత్రి కురిసిన వర్షాలతో కూడా ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీలు లోతట్టు ప్రాంతాలమే ఇళ్లలోకి రాత్రి కురిసిన రెండు గంటల ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలైన చాలా కాలనీలు ఇళ్లలోకి నీరు చేరుతుందో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణంలోని బీకే రెడ్డి కాలనీ, వీరన్నపేట, శెట్టి శెట్టినగర్, దీంతో పాటు న్యూ టౌన్, పీర్లబావి, ఇలా చాలా కాలనీలు లోతట్టు ప్రాంతాలైన కాలనీలోకి నీళ్లు వచ్చి చేరడంతో ప్రజలు రెండు గంటల నుంచి నిద్రలు మాని నీరు ఇళ్లలోకి రావడం చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి పలు కాలనీల్లో చాలా నీరు ఇళ్లలోకి రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎక్కడ చూసినా ఈ నీరే కనిపిస్తుందని చూడవచ్చు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా చాలా ప్రాంతాలలో నిన్న మక్తల్ నియోజకవర్గంలో ఈ వరద ఉధృతికి ఒక కారు కూడా కొట్టుకపోయిన సంఘటన చోటు చేసుకుంది. ఇలా దీంతో పాటు జడ్చర్లలో కూడా ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించిన స్థలం లోతట్టు ప్రాంతం కావడంతో అక్కడ ఆసుపత్రిలోకి వెళ్లే పరిస్థితి లేకపోయింది. ఇలా చాలా ప్రాంతాలలో ఈ లోతట్టు ప్రాంతాలైన వర్షాలతో ఇళ్లకు చోరు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. దీనికి సంబంధించి దీ ఈ కాలనీలతో పాటు ఈ పలు కాలనీలు జగ్జీవన్ రామ్ నగర్ కాలనీలో కూడా ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పవచ్చు. మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ కాలనీ మొత్తం జలమయమైంది, జల దిగ్బంధంలో ఇరుక్కుపోయింది. రాత్రి రెండు గంటల నుంచి కురుస్తున్న ఈ వర్షాలతో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు, కాలనీవాసులు భయాందోళనకు గురయ్యారు. వారికి ఎక్కడి నుంచి నీరు వస్తుందో తెలియని పరిస్థితి. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నాం, ఎప్పుడు కూడా ఇలాంటి వర్షం చూడలేదు, ఇళ్లలోకి నీరు కూడా రాలేదు. అంటే ఈ కాలనీకి సమీపంలోనే ట్యాంక్ బండ్ నిర్మిస్తున్నారు. ఆ ట్యాంక్ బండ్ పూర్తి కావ కాకపోవడం వల్లనే ఈ బ్యాక్ వాటర్ మొత్తము ఇళ్లలోకి వస్తుందని కాలనీవాసులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ కొందరు కాలనీవాసులు కూడా ఉన్నారు. వారిని కూడా అడుగునే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఈ ఇళ్లలోకి ఎప్పుడు నీరు వచ్చింది, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఇక్కడ మీకు?
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జగ్జీవన్ నగర్ కాలనీలో అర్ధరాత్రి రెండు గంటలకు అకస్మాత్తుగా బ్యాక్ వాటర్ అంతా చెర్లకు వెళ్లాల్సిన బ్యాక్ వాటర్ అంతా కాలనీలోకి వచ్చి దాదాపు నాలుగైదు వందల ఇళ్లలోకి నీళ్లు వచ్చి మొత్తం నిరాశ్రయులు కావడం జరిగింది. అకస్మాత్తుగా నీళ్లు రావడం ఏంటంటే ట్యాంక్ బండ కట్టిండ్రు. ఆ ట్యాంక్ బండ చుట్టూ మురికి కాలువ మొత్తం జామ్ అయిపోయి చెత్త చెదారం ఇతర ప్రాంతాల నుంచి కొట్టుకొచ్చినటువంటి అన్ని రకాలైనటువంటి చెత్త చెదరం దాని కాలువకు అడ్డమై మొత్తం నీళ్ళంతా బ్యాక్ వచ్చినాయి. ఇండ్లంతా కూడా మొత్తం ఇళ్లలోకి నీళ్లు మూడు అడుగులు నాలుగు అడుగులు నీళ్లు లోపలికి రావడం జరిగింది. కుటుంబాలతో పిల్లలంతా బతుకు చూడు అని చెప్పేసి బయటకు వచ్చి ఇతర ఇండ్లలోకి పై ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది. ఇది Jagjivan Nagar, Ambedkar Nagar, Peerlabavi, new town, Ramayyabavi, B K Reddy colony అన్ని ప్రాంతాల్లోకి ఈ రకంగా నీళ్లు రావడం అనేది జరిగింది. ఒకవైపు పెద్ద వైపు రాష్ట్రం జిల్లా మొత్తంగా పెద్ద భారీ వర్షాలు వస్తాయి. రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. కానీ వీళ్ళ యొక్క అధికారుల నిర్లక్ష్య ఫలితంగానే ఈ రోజు నీళ్లు రావడం అనేది జరుగుతా ఉంది. కాబట్టి ట్యాంక్ బండ్ చుట్టూ యుద్ధ ప్రాంతాన్ని నీళ్లు తొలగించడానికి, నీళ్లు వెళ్ళడానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ మరో స్థానికుడు కూడా ఉన్నాడు. ఆయన ఇళ్లలోకి కూడా వర్షం నీరు చేరింది. ఎప్పుడు వచ్చింది పెద్ద మనిషి మీ ఇంట్లోకి?
ఉండవాళ్ళు ఉండవాళ్ళ నుంచి వర్షాలే, ఒడ్డు నిండా నీళ్ళు, గిన్నెలు, పాత్రలు, వాడుకునే సొమ్ములు అన్నీ తడిసిపోయినాయి. మేము మూలకు వాడినాం. రెండు గంటల నుంచి ఫుల్గా ఇళ్ళలోకి
అప్పుడు రెండు గంటలకు సడన్ గా మీ ఇంట్లోకి నీళ్ళు వస్తే ఏమనుకున్నారు మీరంతా?
ఏమనుకుంటాం, నీళ్ళు ఎట్లా వచ్చాయని ఆశ్చర్యం. మేము ఇంకా ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి మాకు తెలియదు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు చెప్తుంటే వింటున్నాం. మా నీళ్ళకైతే ఇప్పుడు గత ఇన్నేళ్ళ సంది కట్టినా ఇంత నీరు రాలేదు. నీళ్ళకి అసలు ఒక చుక్క రాలేదు. ఇది ఇప్పుడు ఈ ప్రాబ్లాలు ఒక్కొక్కరు చెప్తుంటే వింటున్నాం. మేము ముసలి వాళ్ళం, తిరగలేము, చూడలేము. ఇళ్ళల్లో ఇప్పుడే ఫస్ట్ రావడం.
ఈ ఒక్క కాలనీలోనే కాకుండా చాలా లోతట్టు ప్రాంతాలలో వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో కాలనీ వాసులు అయితే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పవచ్చు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు మాత్రం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కెమెరా పర్సన్ విజయ్ తో Swatantra Tv Venkatesh.